టీడీపీ చరిత్రలో మొట్టమొదటిసారిగా కడప జిల్లాలో అంటే కడప కేంద్రంలో ఈ మహానాడు నిర్వహించడానికి బలమైన కారణం ఏంటి మేడం?
నిర్వహించొద్దంటారా?
నిర్వహించడం నేను చెప్పట్లేదు, నిర్వహించడానికి బల కారణం కడప అంటేనే వైఎస్ కుటుంబానికి ఒక కోట లాంటిది అంటుంటారు అనమాట. మరి ఈ కోటను ఎంచుకొని ఇక్కడ ఏంటి అసలు ఇక్కడ నిర్వహించడానికి బలమైన కారణం ఏంటి?
ఉమ్మడి కడప జిల్లాలో మీరు ఇంతకుముందు కూడా అడిగినారు సార్ని, ఎన్ని వస్తాయి సీట్లు శ్రీనివాసరెడ్డి గారు అని అంటే ఏడు వస్తాయని చెప్పారు. గుర్తుందా మీకు మీ ఇంటర్వ్యూలోనే?
కరెక్ట్, అవును
ఏం కలగంటున్నారా అని చెప్పారు శ్రీనివాసరెడ్డి గారిని.
అన్నాను.
కలగనట్లేదు, వాస్తవం చెప్పానని చెప్పారు ఆ రోజు. అది ప్రూవ్ చేసుకున్నాం కాబట్టి ఈరోజు కడప జిల్లా ప్రజల అడ్డా అని చెప్పి ప్రూవ్ చేసుకోవడానికి, ప్రజల అడ్డా అని ప్రజలందరూ భావిస్తున్నారు కాబట్టి ఈరోజు మహానాడు అనేది కడప జిల్లాలో కడప నగరంలో జరుగుతూ ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
అంటే ఇది మహానాడు అనేది ఒక పండుగ లాంటిది, పార్టీకి పెద్ద పండుగ ఇది. అంటే ఈ పండుగకు చాలా బరువు బాధ్యతలు ఉంటాయి. అంటే ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించాలి అనుకున్నప్పుడు మీరు ఎలా ఓకే అన్నారు, ఏ ధైర్యంతో అన్నారు?
మాకేం సంబంధం లేదండి. అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారు, పోలిట్ బ్యూరో మెంబర్ గారు ఆయన్ని పిలిపించుకున్నారు.
ఓకే,
బా నాయకులు గారు చంద్రబాబు నాయుడు గారు అడిగారు కడపలో చేద్దామని, చేసేద్దాం సార్ అని చెప్పి అంతే కాన్ఫిడెంట్గా చెప్పారు శ్రీనివాసరెడ్డి గారు.
అంతే.
అధ్యక్షులు ఎలా చెప్తారో అలా ఇక్కడున్న ఏడు మంది, ఐదు మంది ఎమ్మెల్యేలము, ఇద్దరు ఇన్ఛార్జీలము పని చేస్తాము. డెఫినెట్గా ఈరోజు కడప జిల్లాకే, ఉమ్మడి కడప జిల్లాకే ఇది గర్వకారణము. మొట్ట అంతకుముందు అనంతపురంలో కూడా జరిగింది, కానీ కడపలో ఈ యొక్క మహానాడు కార్యక్రమం జరపడం అనేది చారిత్రక అవసరం.
ఇక్కడ చెప్పాలంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగు తరువాత కడపలో అసలు తెలుగుదేశం పార్టీ గెలిచింది లేదు. అంటే దాదాపు ముప్పై సంవత్సరాల తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ జెండా పాతడం కదా, చరిత్రలో కనీ విని ఒక మహిళ, మీరు ఒక మహిళా ప్రజాప్రతినిధిగా గెలవడం అనేది కూడా ఒక చరిత్ర అనమాట. ఇప్పుడు ఈ మహానాడు సందర్భంగా మీరు ఎమ్మెల్యేగా ఉండడం అనేది ఎలా భావిస్తున్నారు?
డెఫినెట్గా అదృష్టంగా భావిస్తున్నాను. ప్రజలు ఆశీర్వదించి మార్పు కావాలా కడపలో అనేది వాళ్ళు ఆశించి, మీరు కూడా నన్ను ఎలక్షన్ ముందు ఇంటర్వ్యూ చేశారు, మీకు కూడా చాలా విషయాలు చూపించినాను, ఎలా ఇక్కడ అవినీతి జరుగుతుంది, అభివృద్ధికి ఎలా నోచుకోకుండా కడప హెడ్ క్వార్టర్స్ అయిన కడప నియోజకవర్గము ఎలా వెనకబడింది అనేది ప్రజలు కూడా వాళ్ళ మనసుల్లోంచి వచ్చిన తీర్పు ఇది. వాళ్ళు మార్పు కావాలనుకున్నారు. ఈరోజు అవినీతి పరులకి, మాటలు చెప్పే వాళ్ళకి, యాక్షన్ చేస్తూ ముద్దులు ఇచ్చే వాళ్ళకి అవకాశం లేదు అని చెప్పేసి కడప, ఉమ్మడి కడప జిల్లాలో ఎనిమిది స్థానాలు ఇచ్చి అందులో రెండు స్థానాలు కూడా మేము గెలిచేవాళ్ళము. చిన్న క్యాలిక్యులేషన్ మిస్టేక్ వల్ల అవి రెండు కూడా పోగొట్టుకున్నాం. అవి రెండు గెలిచింటే ఈరోజు మీరు ఈ క్వశ్చన్ వేసేవారు కాదు, ఇది తెలుగుదేశం పార్టీ అడ్డా అని మీరే చెప్పి వెళ్ళిపోయేవాళ్ళు.